కాయండి మెచ్చుకున్నారు పసి ఆమె ప్లాంట్స్ అన్నీ రోజు మెచ్చు చూడటా ఇదిగోండి ఒకే కురీలు అండి మూడు రకాల అండి ఇదిగోండి తెలుపు ఇదిగోండి తెలుపు ఇదేమో పసుపు ఆకుపచ్చ రంగు కలిపి వస్తున్నాయండి చాలా బాగుంది ఇదిగోండి మెరూన్ కలరు ఇది బాగుంది అన్నీ బాగున్నాయండి చామంతులు మొత్తం కూడా చాలా బాగున్నాయండి మరి ఈ మంచకాల సీజన్లో ఈ చామంతి మొక్కలు పెంచడానికి తప్పకుండా ట్రై చేయండి వైట్ అస్సలు కనిపిస్తుంది ఇది పిలిగండి చాలా అందంగా ఉన్నాయి వైట్ కూడా ఈ చామంతి పూలు అండి ఎక్కువగా పుయ్యాలంటే చికెన్ వాటర్ అండి చికెన్ వాటరు అదే రీతిగా ఫిష్ వాటరు మనం చేపలు కానీ చికెన్ కానీ కడిగిన తర్వాత వాటర్ పారిపోయకుండా వీటికి వేయండి వీటి కింద మొదల్లో వేసారంటే అండి ఇదిగోండి ఈ మొదల్లో వేశారంటే చాలా చక్కగా పూలు ఎక్కువ వస్తాయి అన్నమాట మొక్కలు కానీ పూలు కానీ బాగా వస్తాయండి మరి ఇదిగోండి నేను ఇంకా కొన్ని ఎందుకోండి కొన్ని చిన్న చిన్న కొమ్మలు వేరే వేరే కలర్ కూడా నాటానండి మరి ఆ వాటర్ పోసినప్పుడు చాలా బాగా బుషీగా కూడా వస్తాయండి మొక్కలు తప్పకుండా మీరు కూడా ఈ స్టైల్లో చామంతి మొక్కలు ఈ సీజన్లో పెంచడానికి తప్పకుండా ట్రై చేయండి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ని షేర్ చేసి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెలిసి మొన్నట్టుంది థ్యాంక్ యూ